Hello everyone, welcome back to channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణలో చేసే స్పెషల్ రెసిపీ అండి. కుడుములండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చిక్కుడు గింజలతో, అనప గింజలతో చేస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం.
ముందుగా అరకిలో వరకు అనపగింజల్ని ఉడికించి తీసుకోవాలి.
ఇందులో ఒక 10 నుండి 12 వరకు పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. కాస్త కచ్చపచ్చగానే ఉండాలండి. బియ్యం రవ్వ కూడా ఒక గ్లాస్ వరకు తీసుకోవాలండి. నేనైతే ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నానండి. మనకు కొద్దిగా పిండి వస్తుంది, అలాగే రవ్వ కూడా ఉంటుంది కదా. ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని గ్రైండ్ చేసేసుకున్నామంటే బియ్యం రవ్వ రెడీ అయిపోతుంది. ఉల్లికాడలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కాడలతో సహా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకొని ఇప్పుడు ఇందులో బియ్యం పిండి కూడా ఒక 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. బియ్యం రవ్వ, బియ్యం పిండి రెండు కలిపి వేస్తే కుడుములు అనేటివి చాలా బాగుంటాయండి. ఇలా వేసేసుకొని ఒకసారి ఉప్పు అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా సరిపోకపోతే ఇంకాస్త వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి ఈ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఈ కుడుములు అనేటివి ఉండలాగా చుట్టేలాగా వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా పిండిని కలిపేసుకున్నాక ఇలా మనం ఈ వీడియోలో చూపించే విధంగా కుడుముల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చేతితో నొక్కుతూ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక చిల్లుల గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చిల్లుల గిన్నెలో పెట్టేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని ఈ గిన్నెను దానిపైన పెట్టేసి ఆవిరికి ఉడికించుకోవాలండి. అంతే అండి, ఒక 20 నిమిషాలు ఉడికించేసుకున్నామంటే కుడుములు రెడీ అండి. ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా నూనె వేసేసుకొని తిన్నారంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.